హాయ్, ఈరోజైతే మా మమ్మీ మార్నింగ్ డ్యూటీకి టైం అయిపోతుందని టిఫిన్ ఇవన్నీ చేసేసి వెళ్ళిపోయారు. ఈరోజు మమ్మల్ని ఏదో ఒక కూర చేసుకోమంది. కానీ మ్యాక్సిమం నాకైతే కూర వండితే, నాకు నేను వండితే అస్సలకి నచ్చదు. అది మంచిగా చేస్తా, కాకపోతే నాకే తినబుద్ధి కాదు. అందరికీ నచ్చిద్ది, అదేంటో మరి నాకు మాత్రం అస్సలు నచ్చదు. నాకు మా అమ్మ చేసి పెడితేనే నచ్చిద్ది. ఇంకా నా చేత్తో నేను చేసుకొని తిన్నా అంటే ఆ రోజు కడుపు నిండా అన్నం కూడా తినలేను. బాగుంటుంది కానీ నాకు నచ్చదు. ఎంతైనా అమ్మ చేతి వంట అంటే అది వేరే కదా. కానీ మనం ఏదో ఒకటి చేయాలి. ఏమైందిరా అప్పుడే సాల్ట్ వేస్తుంది అనుకుంటున్నారా? సాల్ట్ వేస్తేనంట ఆనియన్స్ తొందరగా మగ్గుతాయంట, నాకు మా మమ్మీ చెప్పింది. కానీ ఈరోజైతే ఏదో ఒకటి చేయాలి. మ్యాక్సిమం మన లాంటి వాళ్ళు చేస్తే కూర మాడిపోవడమే జరిగిద్ది. నా కూర కూడా అట్లే అవుతుందేమో బహుశా, చూద్దాం ఎట్లయితుందో. కానీ రోజు మా అమ్మ చేసి పెడతా ఉంటే మంచిగా తినేదాన్ని. ఈరోజు నా చేతితో చేసుకొని తినాలి అంటే ఏడిపోతుంది ఇందులో. అందుకే ఆనియన్స్ ఉన్నాయి కానీ మిర్చి లేవు. మిర్చి ఇవన్నీ కొయ్యాలంటే నాకు అసలు చాలా చిరాకు. ఈ ఆనియన్స్ కోస్తేనే నాకు కన్నీళ్ళు వచ్చినాయి. ఇంకా మిర్చి ఏం కోసానులే అని ఇంకెందుకులే అని ఇంకా నార్మల్గా చేసేసాను. ఏమైంది పచ్చి మిర్చి వేయకుండా కూర చేస్తుంది అని మీరు అనుకుంటున్నారా? నాకు ఆనియన్స్ కట్ చేయడం అంటేనే ఇష్టం ఉండదు. కానీ ఈరోజు కట్ చేసా, ఫుల్ కన్నీళ్ళు వచ్చాయి. ఇంకా మిర్చి అంటే అసలుకే కట్ చేయను. ఇంకా అందుకే పోపు దినుసు, ఆనియన్స్, కరివేపాకు ఇది వేసి ఇంకా అట్లా కానిచ్చేసాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటో. కానీ రోజు మన అమ్మ చేసి పెడతా ఉంటే మనం తినడానికి ఏడుస్తాం కదా. ఈరోజు మా అమ్మ చేయలేదు కాబట్టి ఈ కూర చేయడానికి ఎంత కష్టమవుతుందో నాకు ఈరోజు అర్థమవుతుంది. దీన్ని మళ్ళీ తిప్పుదామంటే ఇట్లా తిప్పకూడదు కదా, అందుకే ఫైనల్గా ఇలా ఉంది. ఈలోపు మా ఫ్రెండ్ ఒకరు ఫోన్ చేసేసరికి ఆనియన్స్ కూడా కొంచెం మాడిపోయినాయి అన్నమాట. లైట్గా మాడిపోయినాయి. ఫైనల్గా అయితే నా కూర అయితే బాగానే వచ్చింది. కానీ ఇప్పుడు దీన్ని నేను ఎంత కష్టంగా తింటానో. మ్యాక్సిమం నాకు నా చేత్తో నేను చేసా అంటే అది చికెన్ మాత్రమే తింటాను మంచిగా. ఇంకా ఏ కూర చేసినా నాకు అస్సలు తినబుద్ధి కాదు అసలుకి, అదేంటో కూడా తెలియదు. కానీ మన అమ్మ వాళ్ళు మన కోసం చాలా కష్టపడి మంచి మంచిగా వండి పెడుతున్నారు. ఈరోజు కూర చేయలే కదా, ఆ కష్టం ఏంటో నాకైతే ఈరోజు బాగా అర్థమైంది. మీరు కూడా చేస్తే మాడిపోతుంది కదా, ఆ మాడిపోయిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మా కూర వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్.